Hello guys, నిన్న జరిగినటువంటి ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్లో అయితే ఇండియా ఘన విజయం సాధించి ఛాంపియన్స్ ట్రోఫీలో బోని అయితే కొట్టిందనమాట. అయితే ఈ మ్యాచ్లో జరిగినటువంటి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే నేను చెప్పబోతున్నాను. ఫస్ట్ బంగ్లాదేశ్ టాస్ గెలిచి బ్యాటింగ్ అయితే ఎంచుకుంది. అయితే మన భారత బౌలర్ అయినటువంటి fast bowler Mohammed Shami, the I C C specialist, ఐదు వికెట్లతో బంగ్లాదేశ్ బౌలర్ బ్యాట్స్మెన్లని భయపెట్టాడు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఏ మన యంగ్ సెన్సేషన్ హర్షిత్ రాణా కూడా మూడు వికెట్లు అయితే తీసుకున్నాడు అనమాట. అదేవిధంగా అక్షర్ పటేల్ కూడా రెండు వికెట్లు తీసుకున్నాడు. అయితే ఒక బాధాకరమైన విషయం ఏమిటంటే అక్షర్ పటేల్కి హ్యాట్రిక్ అయితే వచ్చే ఛాన్స్ ఉన్నింది. కాకపోతే రోహిత్ శర్మ స్లిప్లో క్యాచ్ వదిలేయడం వల్ల హ్యాట్రిక్ అయితే మిస్ అయిందనమాట. అదేవిధంగా చూసుకున్నట్లయితే బ్యాటింగ్లో అయితే శుభ్మన్ గిల్ అయితే వేరే లెవెల్ బ్యాటింగ్తో సెంచరీ కొట్టి మ్యాచ్ని అయితే గెలిపించాడు. అదేవిధంగా రోహిత్ శర్మ ఓపెనింగ్లో చాలా అంటే చాలా అగ్రెసివ్గా ఆడాడు. The vintage hit man is back అని చెప్పవచ్చు అనమాట. సో నెక్స్ట్ మ్యాచ్ అయితే మనకి పాకిస్తాన్తో అయితే ఉంది. ఇరవై మూడో తేదీ ఆదివారం రెండున్నర గంటలకైతే మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా వెయిట్ చేయండి. ఆ మ్యాచ్ అయితే చాలా అంటే చాలా హై వోల్టేజ్ మ్యాచ్ అయితే జరగబోతుంది. సో చూస్తున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరెన్నో మంచి మంచి క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.